Total story, script, screen play, డైలాగులతో సహా ఉంది. చాలా చిన్న పిల్లలకి, టీన్స్కి, నవయువకులకి, యూత్కి, పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది, వినండి. భట్టి విక్రమార్క బేతాళ కథలు. ఈ కథ పేరు ఆత్మఘోష. రాసిన వారు మంత్రి ప్రగడ మార్కండేయులు, హైదరాబాద్. ఆత్మఘోష వినండి, బాగుంటుంది. సీన్ వన్ డిస్క్రిప్షన్ ఏంటంటే, విక్రమార్క రాజు గుర్రం మీద నుండి దిగి తన గుర్రాన్ని వేరొక చెట్టు దగ్గరికి వెళ్ళి కట్టేస్తాడు. విక్రమార్కుడు బేతాళుడుండే మర్రి చెట్టు పైకి ఎక్కి తల క్రిందులుగా వేలాడుతున్న శవాన్ని, అంటే ఆ శవం లోపల బేతాళుడు ఉంటాడు, కిందికి దింపుతాడు. తన భుజం పైన ఆ శవాన్ని వేసుకుంటాడు. ఇక బయలుదేరిపోతాడు. శ్మశానం, శవాలు కొన్ని కాలుతూ ఉంటాయి. బంధువుల ఆర్తనాదాలు, ఏడుపులు, అఘోరాలు, పాడుబడ్డ బంగళా, దయ్యాలు, భూతాలు, చుట్టుపక్కల ఎవ్వరూ ఉండరు. డైలాగ్స్ దీనికి సంబంధించి విక్రమార్క రాజు అంటాడు, ఈ బేతాళుడిని ఎలాగైనా వశపరుచుకోవాలి, సాహసం చెయ్యాలి, తప్పదు. అప్పుడు బేతాళుడు అంటాడు, ఓ విక్రమార్క రాజా, నా రెండు ప్రశ్నలకు జవాబులు చెప్పాలి. జవాబులు తెలిసి చెప్పకపోయావా నీ తల వేయి ముక్కలవుతుంది. నువ్వు మౌనంగా ఉన్నావంటే నా దారిన నేను వెళతాను అంటాడు బేతాళుడు. విక్రమార్కుడు అంటాడు, సెలవీము బేతాళ. అప్పుడు మళ్ళీ బేతాళుడు అంటాడు, నే చెప్పే కథ విను. ఈ కథ చివరిలో రెండు ప్రశ్నలున్నాయి, వాటికి సరి అయిన సమాధానాలు చెప్పాలి. ఆ సీన్ అయిపోతుంది. ఆత్మఘోష. అమెరికా జర్నలిస్టు పరిశోధన అఘోరా మీద. ఈ కథ నిజంగా ఎనభై సంవత్సరాల క్రింద జరిగింది. దీంట్లో సీన్ వన్ ఏమంటే డిస్క్రిప్షన్, నరేషన్ చెప్తా వినండి శ్రద్ధగా. కథ మొదలవుతుంది. ఈ శ్మశాన వాటిక పాడుబడ్డ బంగళా ప్రతిరోజు శ్మశాన వాటికలో అఘోరాలు చేసే తాంత్రిక పూజలు, మృతదేహాలను చనిపోయిన వారి కుటుంబీకులు ఈ శ్మశాన వాటికకు రావడం, దహనకాండలు చేయడం, ఏడుపులు, పెడబొబ్బలు, అఘోరాల నిశ్చ కృత్య నికృష్ట నీచ అతి భయంకర మతిపోయే పద్ధతిలో చనిపోయిన వారి ఆత్మల స్వాగతం చేయడం మామూలైపోయింది.
మధ్యాహ్నం పన్నెండు గంటలు శ్మశానము, శవాలు వస్తున్నాయి, వెళ్తున్నాయి. చితి మీద కొన్ని శవాలు కాలుతున్నాయి. కర్మలు చేయించేవారు ఉన్నారు, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, ఏడుపులు, దానకాండలు, ఇవన్నీ శ్మశానంలో జరిగే నార్మల్. ఇప్పుడు డైలాగ్స్ చెప్తా వినండి. పురోహిత్ అంటాడు, ఇక్కడికి తీసుకురండి ఆ డెడ్ బాడీని, ఈ కట్టెల మీద పెట్టండి, ఈ చితికి నిప్పు పెట్టి వెనకకు చూడకుండా వెళ్ళండి బాబు. శవాలు కాలుతూ ఉంటుంది. శ్మశానంలో ఎక్కడ చూసినా శవాలు కాలుతున్నాయి. అప్పుడు బంధువులు అంటారు, ఏడుస్తూ ఉంటారు. అప్పుడు అఘోరాలు కూడా ఉంటారు. కొన్ని శవాల దగ్గర ఉన్నారు అఘోరాలు, మంచి డోస్లో ఉన్నారు, చిందులేస్తున్నారు పూజలు చేస్తూ. దీనికి డైలాగ్స్ ఏంటంటే, అఘోర ఒక అఘోర అంటాడు, అయ్యా నేను మంత్రాలు చదివి శివుడిని స్మరించి శాంతి కలిగిస్తాను ఈ శవానికి. ఇంకొక అఘోర అంటాడు, ఈ శవం దగ్గర కూర్చుని మంత్రం పఠనం చేస్తాను. ఇంకో సీన్లో అఘోరాల హల్చల్ చేస్తుంటారు. మృతుల బంధువులలో నిరాశ ఉంటుంది, నిస్పృహ ఉంటుంది. చూసి కొంతమంది అఘోరాలు మృతుల బంధువుల ఆర్తనాదాలను, రోదనలను గమనిస్తూ వారిని ప్రలోభాలకు గురి చేసి పీడించే దుస్థితికి దిగజారారు అఘోరాలు. శ్మశానం సీన్ ఉంటుంది. అఘోరాలు, ఆత్మఘోషలు, చిందులు, ఆర్తనాదాలు, మృతుల బంధువులు అందరూ ఉంటారు. అప్పుడు డైలాగ్ డైలాగ్స్ ఎట్లా ఉంటాయంటే, అఘోరా వన్, డబ్బు ఇస్తే ఈ శవానికి శాంతి కలిగిస్తాను. అఘోరా టూ అంటాడు, పోయిన వారి ఆత్మ శివుని సన్నిధి చేరడానికి పూజ చేస్తాను. అది అయిపోతుంది. సీన్ మూడులో డిస్క్రి డిస్క్రిప్షన్ ఏంటంటే, రాత్రిపూట అఘోరాలు అందరూ కలిసి త్రాగుతుంటారు, గంజాయి సేవిస్తుంటారు, సిగరెట్లు త్రాగడం, మాంసాహారాలు భుజించడం, చిత్తుగా మత్తుగా పాడుబడ్డ బంగాళాలో నివసించడం, చిందులు తొక్కుతూ ఉండడం పరిపాటి అయిపోయింది. అప్పుడు ఒక అఘోర అంటాడు, ఓం భ్రూం హ్రీం క్రీం ఓం శివ ఓం నమ శివాయ. సీన్ ఫోర్ ఏముంటుందంటే నరేషన్. ఒకరోజు కొన్ని దయ్యాలు పాడుబడ్డ బంగాళాలో ప్రవేశించి ఈ అఘోరాలను తీవ్రంగా ఏడిపించే సాగాయి. అందుకు అఘోరాలు ఏమీ చలించక వారి పద్ధతిలో వారు ప్రతిరోజు జీవనం నిత్య కృత్యాలు సాగిస్తున్నారు.
దయ్యాల గోల, పిశాచాల గోల, భూతాల గోల, ప్రేతాత్మల గోల ఎక్కువైపోయి అటువైపు వచ్చి పోయే వారిని సతాయిస్తూ అరుపులు కేకలతో భయభ్రాంతులను చేస్తూ ఉన్నాయి. అఘోరాల ఉనికిని, దయ్యాల గోలకు భయపడి ఆ ఊరి ప్రజలు ఆ ప్రదేశం చుట్టుపక్కలకు కూడా వెళ్ళడానికి జంకేవారు. రాత్రి రెండు గంటలైంది. శ్మశానంలో పాడుపడ్డ బంగళా ఉంటుంది. కుక్కల అరుపులుంటాయి, నక్కల అరుపులు ఉంటాయి, గుడ్ల గూబలు, దయ్యాల కేకలు, అఘోరాల మాటలు. మందు తాగుతూ మత్తు పదార్థాలు సేవిస్తూ ఉన్నారు అఘోరాలు. చిమ్మ చీకటి, భయం భయంగా ఉంటుంది. ఎవ్వరూ శ్మశానంలోకి వెళ్ళలేరు, వెళ్ళరు. ఒక దయ్యం అంటది శ్మశానంలో. దయ్యం వన్, హి హి హి, ఏం చేస్తున్నారు రా? అఘోరా టూ, అఘోరా అంటాడు, మేమేం చేస్తాం, మా మానాన మేముంటాం. దయ్యాలు మీకు మేము భయపడం, మేము అన్నింటికీ అతీతం. అప్పుడు దయ్యం అంటుంది, మీకెందుకు శ్మశానంలో పని? అప్పుడు అఘోరా, రెండో అఘోరా అంటాడు, మా పనులన్నీ శ్మశానంలోనే ఉంటాయి, శవాల దగ్గర ఘోరీల మీదనే ఉంటాము. అప్పుడు అఘోర టూ అంటారు, మా పనులన్నీ శ్మశానంలోనే ఉంటాయి, శవాల దగ్గర ఘోరీల మీద ఉంటాము. అప్పుడు దయ్యం మూడో దయ్యం అంటుంది, శవాల బంధువులను సతాయిస్తారు ఎందుకు అంటే అఘోర మూడో వాడు అఘోర అంటాడు, మేమంతా ఈ శ్మశానంలో ఉంటాము, శివుడు శ్మశానంలోనే కదా విహరించేది, మేము అంతే. అప్పుడు ఇంకో సీన్ ఎట్లా ఉంటుందంటే, ఈ కథ నిజంగా ఎనభై సంవత్సరాల క్రిందట జరిగినది. అమెరికా జర్నలిస్ట్ పరిశోధన అఘోరా మీద. అఘోరాలు వారి చేష్టలు, అఘోరాల తంత్ర సాధన చాలా ఊహించలేనిది. అన్నీ ఒక రీతిగా ఉంటాయి. చాలా మంది అఘోరాలు శ్మశానంలో, అడవులలో, శివ ఆలయాలు, మనిషి సంచారం లేని చోట్ల, వారణాసిలోని హరిశ్చంద్ర ఘాట్లో ఉంటారు. మీరు ఎక్కువగా కనిపించే ప్రదేశాలు తారాపతి శ్మశాన వాటిక పశ్చిమ బెంగాల్లో ఉంది, కామాఖ్య పీఠ్ గౌహతి అస్సాంలో ఉంది, త్రయంబకేశ్వర్ నాసిక్లో ఉంది, మహాకమలేశ్వర్ ఉజ్జయినిలో ఉంది. ముగ్గురు నలుగురు అఘోరాలు ఉంటారు. ఒంటి నిండా బూడిద పూసుకుంటారు, మొహానికి కూడా బూడిద ఉంటుంది. అఘోరాలు అంటారు, ఓం నమ శివాయ.
సీన్ ఫైవ్ ఏంటంటే, ఒకనాడు అడవిలో ఒంటరిగా నివసిస్తున్న అఘోరాన్ని కలవడానికి అమెరికా దేశస్థుడైన పాల్ బ్రంటన్ అనే ఒక పరిశోధకుడు మరియు జర్నలిస్ట్ భారతదేశానికి అఘోరాల యోగ విద్యను, తాంత్రిక విద్యలు, మంత్రతంత్రాలను తెలుసుకోవడానికి వచ్చాడు. అప్పుడు పాల్ బ్రంటన్ ఒక అడవి ప్రాంతంలో నివసిస్తున్న అఘోరాన్ని కలవడానికి ఆ ఊరిలోని అన్ని ప్రదేశాలు తెలిసిన ఒక వ్యక్తిని కలుస్తారు ఈ పాల్ బ్రంటన్. తను వచ్చిన విషయం చెప్పి అఘోరా వద్దకు వెళ్దామని అడిగాడు. అప్పుడు పాల్ బ్రంటన్ అంటాడు, భాస్కర్ రా నాతోటి ఫారెస్ట్కి, నేను అఘోరాన్ని కలవాలనుకుంటున్నాను. అప్పుడు భాస్కర్ అంటాడు, సరే నేను రాను అడవికి, అఘోరాలంటే నాకు భయం. అప్పుడు పాల్ బ్రంటన్ అంటాడు, పర్వాలేదు నేనున్నాను కదా అంటాడు. అప్పుడు భాస్కర్ అంటాడు, సరే సార్ ధైర్యం చేసుకుని మీతో వస్తాను అంటాడు. అప్పుడు అఘోరా ఉంటాడు, రాళ్ళు విసురుతుంటాడు, వికృత చేష్టలు నికృత చేష్టలు చేస్తూ ఉంటాడు. అప్పుడు పాల్ బ్రంటన్ అంటాడు, తన గుర్తింపు కార్డుని చూపెడతాడు. అఘోరా చూస్తాడు, వీరిని గమనిస్తాడు, ప్రశాంత వదనంతో చూస్తాడు. అప్పుడు పాల్ బ్రంటన్ అంటాడు, వందనం. అఘోరా అంటాడు, నమస్తే, ఈ బండ మీద కూర్చోండి. పాల్ బ్రంటన్ అంటాడు, ఇద్దరు బండ మీద కూర్చుంటారు. ఎవరు? పాల్ బ్రంటను, భాస్కర్ కూడా. అఘోరా అంటాడు, చెప్పండి ఎందుకు వచ్చారు? పాల్ బ్రంటన్ అంటాడు, మీ యోగ విద్యలు, తాంత్రిక విద్యలు, మంత్రసిద్ధ విజయాలు తెలుసుకుంటాను. అఘోరా అంటాడు, ఆ చెట్టు కింద ఒక మృతదేహం ఉంది, ఈ కత్తితోని కొంచెం మాంసం కోసి తీసుకుని రా అంటాడు. భాస్కర్ అంటాడు, వ్యక్తి భయపడిపోతాడు. అఘోరా అంటాడు, శాంతంగా చూశాడు. అప్పుడు భాస్కర్ అంటాడు, భయంతో కళ్ళు మూసుకుంటాడు, కొంచెం మాంసం కోశాడు, తెచ్చాడు, వేలు కోసుకున్నాడు భయంలో. అఘోరా అంటాడు, అఘోరా మంత్రించి భాస్కర్ వేలును రక్తం కారకుండా చేశాడు. పాల్ బ్రంటన్ ఆశ్చర్యపోయాడు. అఘోరా అంటాడు, ఈ పాత్రలో పెట్టి నీళ్లు పోసి ఉడికించు ఈ మంట పైన అంటాడు. భాస్కర్ అప్పుడు సరే అంటాడు.
అఘోర అంటాడు, దగ్గరగా ఉన్న చెట్టు ఆకులను పిందెలు కూడా వేశాడు ఆ పాత్రలో. వండినవి ఒక ఆకుల వేయమన్నాడు. ఆశ్చర్యం, రసగుల్లాలుగా మారాయి, ఎంతో రుచికరంగా అనిపించాయి. అఘోర అంటాడు, తినండి. పాల్ బ్రంటన్ తీయగా కమ్మగా ఉన్నాయి అని అంటాడు. అఘోర అంటాడు, వీటిని రసగుల్లాలు అంటారు, తంత్ర విద్య అంటారు. పాల్ బ్రంటన్ అంటాడు, మీ విద్యలు అమోఘం, వెళ్ళి వస్తాను అంటాడు. అప్పుడు బేతాళుడు మొదటి ప్రశ్న వేస్తాడు, ఎందుకు అఘోరాలు శ్మశానంలో లేదా శ్మశానం దగ్గరలోనే ఎక్కువగా ఉంటారు? ఏమిటి వారికి శ్మశాన సంబంధం? దయ్యాలు, భూత ప్రేత పిశాచాలు శ్మశానంలో సంచరిస్తాయా? బేతాళుడు రెండవ ప్రశ్న విక్రమార్కుడికి, అఘోరాలకి తాంత్రిక విద్యలు నిజంగా ఉంటాయా? ఉంటే ఆ విద్యలను దేనికి ఉపయోగిస్తారు? అప్పుడు విక్రమార్క రాజు సమాధానాలు చెప్తాడు బేతాళుడికి. మొదటి ప్రశ్నకు జవాబు చెప్తాడు, శివుడికి ఇష్టమైన ప్రదేశం శ్మశానం. దయ్యాలు, భూత ప్రేత పిశాచాలు ఒకవేళ శ్మశానంలో ఉన్న శివుడి మహిమల వలన అవి ఎవరికి హాని చేయవు. అలాగే అఘోరాలు కూడా పరమశివ భక్తులు, వీరు కూడా ఎవరికి కీడు చేయరు. వారి మా నాన్న వారు సాధనలు చేసుకుంటారు. రెండవ ప్రశ్నకు జవాబు చెప్తాడు విక్రమార్కరాజు బేతాళుడికి. తీవ్రమైన సాధనలు చేసే అఘోరాలకి తాంత్రిక విద్యలు తప్పక తెలుసుంటాయి. వారు ఏకాగ్రతతో కఠిన సాధనలతో అనేక విద్యలు నేర్చుకుంటారు. అవి లోక కళ్యాణం కోసం, ప్రజలు సుభిక్షంగా ఉండడం కోసం అవసరమైతే వారి సిద్ధ విద్యలు ఉపయోగిస్తారు. కొందరు అఘోరాలు సిద్ధులుగా ఉంటారు. దయ్యాలు, భూత ప్రేత పిశాచాలు శ్మశానంలో ఉండడానికి ఆస్కారం ఉంది. కానీ ఈ అఘోరాల జోలికి వెళ్ళవు. ఎందుకంటే అఘోరాలు పరమశివ భక్తులు, శివుని పవిత్రంగా ఆరాధిస్తారు, పూజిస్తారు. కావున వీరి దగ్గరికి భూత ప్రేత పిశాచాలు దరిచేరవు, వారి జోలికి కూడా వెళ్ళవు. అప్పుడు బేతాళుడు వింటాడు విక్రమార్కుడి సమాధానం రెండు ప్రశ్నలకి.
శహబాష్ విక్రమార్క రాజా, నీ బుద్ధి, జ్ఞానము, యుక్తి, సమయ స్ఫూర్తి కొనియాడదగినది. బేతాళుడు అదృశ్యమైపోతాడు. ఈ ఆత్మఘోష భట్టి విక్రమార్క బేతాళ కథ నచ్చినట్టయితే please like, comment, share and please subscribe to my channel. This is Mantri Pragada Markandeyulu, Hyderabad. Thank you. మళ్ళొక కథలో కలుద్దాం.